sangareddy జిల్లాలో తొలి విడత ప్రజాస్వామ్య వేడుకలతో మారుమోగిన గురువారం ఆ ప్రజల తీర్పుతో గెలుపు పతాకాలను ఎగురవేసిన సర్పంచ్లు, వార్డ్ సభ్యులు, ఉపసర్పంచ్లందరికీ sangareddy లో గౌరవంగా నిలిచిన Shiva dry cleaning, laundry service వారి తరఫున అభినందన పూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఈ గెలుపు కేవలం ఓ ఎన్నికల ఫలితం కాదు. ప్రజలు పెట్టిన నమ్మకం, ఆశ, బాధ్యత. గ్రామాల అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం, అందరికీ అందే సుపరిపాలన కోసం అందించిన పవిత్రమైన అవకాశమిది. ఇంకా 5 సంవత్సరాలు గ్రామాలు ముందుకు దూసుకుపోవాలి. ప్రజలు గర్వపడాలి. ఊర్లు అభివృద్ధి వెలుగులు నిండాలి. ఇవన్నీ సాధ్యం అయ్యేది మీరు మంచి పరిపాలనతో నిలబడితేనే. ఆ ధైర్యం, ఆ నమ్మకం మీలో ఉందని ప్రజలు ఓట్ల రూపంలో చూపించారు. మీపై ఆశలు పెట్టుకున్న ప్రజలకు మనసారా వందనాలు. ఆ ఆశలు నిజం చేస్తారని sangareddy పట్టణంలోని shiva కర్రీ పాయింట్, పోతిరెడ్డిపల్లిలోని Shiva dry cleaning, laundry service యజమాని shiva ఆశిస్తూ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ విజయాన్ని మరింత పెద్ద విజయాల దారిగా మార్చండి. గ్రామాలను సుసంపన్నం చేసి మంచి పాలనతో కొత్త చరిత్ర రాయండి. విజయమే కాదు, విశ్వాసాన్ని నిలబెట్టే పరిపాలన తీసుకురండి. మరొక్కసారి మీ అందరికీ అభినందన పూర్వక శుభాకాంక్షలు. మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్న గెలిచినటువంటి సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరికీ నా తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు. వాళ్ళు గెలవడానికి ఓటు వేసిన ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాద శుభాకాంక్షలు. అదేవిధంగా వీళ్ళు రానున్న 5 సంవత్సరాలు కూడా ఓ గ్రామ అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి వాళ్లకు ఎల్లవేళ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరోసారి నా shiva curry point, shiva dry cleaning తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు.